అన్నా, ఇది ఒకటి తెలుసా?
పది రూపాయలకు రెండు కట్టలు ఇవే. ఆ, చెప్పు చెప్పు చెప్పు.
రైతు బాధ తెలుసా? నేను ఒక పంట పండించిన రైతు, పత్తి ఈ ఏ ఫలితం లేకుండా ఉంది.
ఆ.
రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందనయ్యా.
ఈ అమ్మాయి బాగా
పత్తి పంట నేను ఏతే మిర్చి కన్నా ఎల్లలే, ఏం బతుకు ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఏతే ఖర్చులన్నా బూడలే, ఏం బతుకు ఏం బతుకు, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తెల్లల్లా తిరిగి ఎద్దులాగా ఎద్దునాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మాయి ఇక ఆగి ఆగి ఇక పది రూపాయలు ఆగు, ఆగు.
ఏం బతుకు ఏం బతుకన్నా,
పది
పడుతుంది ఏమో.
ఈ రైతు బతుకు ఏం బతుకు అయ్యా.
రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
ఐదు రూపాయలకు అడుగుతావా గోంగూర?
వద్దులేవే నీ అమ్మ, ఐదు రూపాయలు వద్దు కానీ పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
ఆరు నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను ఐదు రూపాయల కోసం అడుగుతావు.
తెత్తలే తెత్తలే, ఆగే ఆగే, తెత్తలే ఆగే.
ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా?
కట్ చేయి, కట్ చేయి.
అయ్యయ్యా.